Hi friends, welcome back to our channel S V R study circle. So Telangana D S C రిజల్ట్స్కి సంబంధించి మరి మరి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనము నిన్న చూసుకున్నట్లయితే సాయంత్రం స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఎవరైతే డీఎస్సీ రాశారో, స్పోర్ట్స్ కోటా అప్లై చేసిన వాళ్ళు వారి యొక్క సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చే చేయవలసిందిగా నిన్న మనకు వెబ్సైట్లో అయితే ఉంచడం జరిగింది. సో ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి, అంటే ఈ రోజు నుంచి సెప్టెంబర్ రెండు వరకు మీ యొక్క నేషనల్, ఇంటర్నేషనల్ ఇంకా ఏవైనా సర్టిఫికేట్లు ఉంటే వాటిని అప్లోడ్ చేయాలని నిన్న విద్యాశాఖ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి వెబ్సైట్లో కూడా దాని యొక్క పోర్టల్ కూడా ఓపెన్ అవుతుంది. సో ఎవరైతే ఆ యొక్క సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో మీ యొక్క సర్టిఫికేట్స్ అందులో అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకో అప్డేట్ ఏంటంటే మనకు సెప్టెంబర్ రెండు తర్వాత తుదికి అంటూ మరో మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. అండ్ దీంతో పాటుగా మనకు వన్ is to three నిష్పత్తి ఎలా తీస్తారు అనే దాని గురించి కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత తుదికి ఎప్పుడు రావచ్చు, దీనికి సంబంధించి ఫలితాలు ఎప్పుడు రిలీజ్ కా అయ్యే అవకాశం అనే ఉంది అని కూడా మనకు ఈ యొక్క న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో ఈ విషయాలన్నీ చూసే ముందు మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా విజిట్ చూసు విజిట్ చేశారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే మన ఛానల్లో చాలా అప్డేట్స్ అనేవి అందించడం జరుగుతుంది. సో మనకు సమాచారం తెలిసిన వెంటనే మన ఛానల్లో అప్డేట్ అందించడం జరుగుతుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే సో మీరు పెట్టిన అప్డేట్ ఏదైతే అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా ఈ వీడియో మరియు ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి. సో ఈరోజు ముఖ్యంగా మెయిన్ కథనం చూసుకుంటే మనము సెప్టెంబర్లోగా డీఎస్సీ తుదికి అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది ఈనాడులో. డీఎస్సీ ఆన్లైన్ పరీక్షల తుదికి సెప్టెంబర్ రెండుకి విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ప్రాథమిక కీని వెల్లడించి అభ్యంతరాల స్వీకరణ అధికారులు ఈ నెలాఖరులోగా అభ్యంతరాల స్వీకరణ చేశారు. అధికారులు ఈ నెలలోగా తుదికిని ఇవ్వాలని భావిస్తున్నారు. ఆలోగా వీలుంటే ఒకటి రెండు రోజులు ఆలస్యం కావచ్చని, మొత్తానికి సెప్టెంబర్ రెండు నాటికి ఇస్తామని చెప్పి విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులకు కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే జిఆర్ఎల్ ఇస్తారు. తర్వాత రిజర్వేషన్ల ప్రకారం వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. తర్వాత డిఈఓలకు ధృవపత్ర ధృవపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న అభ్యర్థులని నియామక పత్రాలు జారీ చేస్తారు. తర్వాత క్రీడకు సంబంధించి క్రీడా కోట కింద దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెప్టెంబర్ రెండు వరకు జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న ఆధారంతో ఆ కూడిన పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని అప్లోడ్ చేయవలసిందిగా విద్యాశాఖ అయితే మనకు వెల్లడించడం జరిగింది. ఇది సెప్టెంబర్ రెండు తర్వాత తుదికి, ఆ తర్వాత ఏవైతే ఫైనల్ రిజల్ట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ డిఎస్సిలో ఎలా అప్లోడ్ చేయాలనేది కూడా ఇక్కడ ఇచ్చారు కదా. అండ్ నెక్స్ట్ మరొక అంశం ఏంటంటే వన్ is to three ఏ విధంగా తీస్తారు అనే అంశం. సో డిఎస్సికి వన్ is to three నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక, సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాలు అంటూ మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో భాగంగా ఒక్కో పోస్టుకి ముగ్గురు అంటే వన్ is to three నిష్పత్తిలో చొప్పున మెరిట్ జాబితాను ఎంపిక చేయాలని విద్యాశాఖ అధికారులు నిర్ణయించారు. సెప్టెంబర్ మొదటి వారంలో డిసెంబర్ ఫలితాన్ని వెల్లడించడానికి వీలుగా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. సెప్టెంబర్ మొదటి వారంలో తుదికి తుదికితో పాటుగా ఆ యొక్క ఫలితాలను వెల్లడిస్తామని భా వెల్లడించాలని భావిస్తున్నారు. అందులో భాగంగా మొదటి అభ్యర్థులకు సంబంధించినటువంటి ఫలితాలను ప్రకటిస్తారు. తదనంతరం టెట్ మార్కుల వెయిటేజీని కలిపి ఒక్కో పోస్టుకు ముగ్గురు అభ్యర్థుల చొప్పున మెరిట్ జాబితాను ప్రకటిస్తారు. సో మొత్తానికి మనకు వన్ is to three అనేది రిజర్వేషన్ల ఆధారంగా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఓపెన్ ఓపెన్లో ఒక వంద పోస్టులు ఉంటే వాటికి సంబంధించి మూడు వందల మందిని తీసుకుంటారు. అంటే వన్ is to త్రీలో ఆ మూడు వందల మంది తీసుకుంటారు. నెక్స్ట్ మళ్ళీ ఆ రిజర్వేషన్కి వచ్చేసరికి ఒక ఇరవై పోస్టులు ఉంటే ఇరవై ఇంటూ మూడు అంటే అరవై మందిని మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. అంటే మొత్తానికి రిజర్వేషన్ల వారీగా అదేవిధంగా మరియు ఓపెన్లో వన్ is to three ఈ విధంగా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే మెరిట్ ఉంటుందో, ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళని టాప్లో తీసుకుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ ఉన్న వాళ్ళని రిజర్వేషన్లకి కేటాయించడం జరుగుతుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత. ఇది వన్ is to తీసుకున్నటువంటి విభా విధానము. అండ్ నెక్స్ట్ వీటికి సంబంధించి ఎంపిక పత్రాలు అనేటివి వాళ్ళకు త్వరలోనే one is to one short list చేసి ఆ యొక్క పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఈరోజు డిఎస్సి ఫలితాలకు సంబంధించినటువంటి అంశము. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే, అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.